Friends, welcome back to our channel. Oh I A F flight lieutenant మరణించిన మరుసటి రోజే ఆర్మీ కెప్టెన్గా ఉన్న ఆయన భార్య కూడా బలవన్మరణానికి పాల్పడ్డారు. భర్తతో పాటే తనకు కూడా అంత్యక్రియలు నిర్వహించాలని కోరారు. ఈ ఘటన ఢిల్లీలో జరిగింది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం బీహార్కు చెందిన దీన్ దయాల్ దీప్ ఆగ్రాలో ఎయిర్లైన్స్లో పనిచేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో రాజస్థాన్కు చెందిన ఆర్మీ కెప్టెన్ రేణు తన్వర్ను ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆగ్రాలో ఎయిర్ ఫోర్స్ క్యాంపస్లోనే వీరు నివాసం ఉంటున్నారు. రేణు తన్వర్ కూడా ఆగ్రాలోని మిలిటరీ నర్సింగ్ సర్వీస్ కెప్టెన్గా వ్యవహరిస్తూ ఉన్నారు. గత నెల తన తల్లికి వైద్యం చేయించుకునేందుకు సోదరుడితో కలిసి ఢిల్లీ ఎయిమ్స్కు వెళ్లారు రేణు. అక్కడే ఢిల్లీ కంటోన్మెంట్లోని ఆర్మీకి చెందిన గెస్ట్ హౌస్లో బస చేశారు. అయితే రాత్రి దీప్ విధులు ముగించుకుని స్నేహితులతో కలిసి భోజనం చేశాక తన గదికి వెళ్లిపోయారు. మంగళవారం ఉదయం డ్యూటీకి రాకపోవడం వల్ల సిబ్బంది వెళ్లి తలుపులు తట్టి పిలిచినా ఎటువంటి స్పందన లేదు. దీంతో సిబ్బంది తలుపులు పగలగొట్టి చూడగా దీప్ శవమై కనిపించారు. ఈ సమాచారాన్ని ఆయన భార్యకు చెప్పేందుకు కెప్టెన్ రేణు సంప్రదించడానికి ప్రయత్నించినట్లు ఆగ్రా ఏసీబీ తెలిపారు. కానీ ఆమె నుంచి ఎటువంటి స్పందన రాలేదని అన్నారు. బుధవారం ఉదయం కెప్టెన్ రేణు తన్వర్ మృతి చెందినట్లు ఢిల్లీ డీసీపీ సురేంద్ర కుమార్ చౌదరి నుంచి ఫోన్ వచ్చిందని తెలిపారు. ఢిల్లీలో ఆర్మీ గెస్ట్ హౌస్లోనే బలవన్మరణానికి పాల్పడ్డారని, భర్తతో పాటే తను కూడా అంత్యక్రియలు నిర్వహించాలంటూ రాసి ఉన్న ఓ నోట్ దొరికిందని చెప్పారు. మంగళవారం ఎయిమ్స్లో ఉండగా దీప్ మరణం గురించి తెలిసి షాక్కు గురయ్యారని, ఆ తర్వాత గెస్ట్ హౌస్కు వెళ్లిపోయినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. బుధవారం సాయంత్రం రేణు తన్వర్ మృతదేహాన్ని ఆగ్రా తీసుకొచ్చినట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతం ఎయిర్ ఫోర్స్ కంపౌండ్లో ఉంచారు. గురువారం మృతదేహాలను కుటుంబ సభ్యులు బీహార్ తీసుకువెళ్లనున్నారని పేర్కొన్నారు. భార్యాభర్తల ఆత్మహత్యకు గల కారణాలపై పోలీసులతో పాటు ఎయిర్ ఫోర్స్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే అనంతపురం జిల్లాలో పెను విషాదం చోటు చేసుకుంది. కట్టుకున్న వాణ్ణి కళ్ళెదుటే హత్య చేస్తే ఆ బాధను భరించలేక భార్య గుండె ఆగిపోయింది. దగ్గరి బంధువే దారుణానికి ఒడిగట్టడంతో ఆమె గుండె తట్టుకోలేకపోయింది. భర్త దూరమయ్యాడనే మనస్తాపంతో తుది శ్వాస విడిచింది. గంటల వ్యవధిలో దంపతులిద్దరూ కన్నుమూయడంతో ఆ ఇంట్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అనంతపురం వన్ టౌన్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అనంతపురం జిల్లా పామిడికి చెందిన మూర్తిరావు గోఖలే పదేళ్ల క్రితమే అనంతపురం వచ్చి స్థిరపడ్డాడు. అనంతపురంలోని జేఎన్టీయూ ఎదురుగా సొంత ఇల్లు కట్టుకున్నారు. గత ఆరేళ్లుగా పక్కనే ఉన్న ఓ హోటల్ కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు మూర్తిరావు. అయితే ఇటీవలే ఉద్యోగానికి రాజీనామా చేసిన ఆయన కూతురికి పెళ్లి చూపులు చూసే పనిలో ఉన్నారు. అయితే మూర్తిరావుకు సొంతింటితో పాటుగా షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఉంది. వీటిని అద్దెకు ఇచ్చేసిన ఆయన టౌన్లో ఓ అపార్ట్మెంట్లో ఉంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.